Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇవాళ వీడియో అయితే చూసారు కదా, ఇడ్లీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇదైతే హోటల్ స్టైల్లోనే, అలాగే హోటల్ రుచి రావాలంటే ఈ ప్రాసెస్లో డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే మనం ఇంట్లో చేసుకుంటే గట్టిగా వస్తాయి, అలాగే తినేటప్పుడు అంత రుచిగా ఉండవు. తర్వాత ఇడ్లీ అంటేనే అవాయిడ్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, అవన్నిటికీ చెక్ పెట్టేయాలంటే ఇదొక్క వీడియో చూడండి, చాలా బాగా మీకు ఇంట్లో కుదురుతాయి. దీంతో పాటు చట్నీ కూడా ఏ విధంగా చేయాలో కూడా చూపిస్తానండి. అలాగే మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే ఇడ్లీ ప్రిపేర్ చేయడానికైతే ఇడ్లీ రవ్వ యూజ్ చేయలేదు. దీన్ని మనం దోశలా కూడా వేసుకోవచ్చు, అలాగే పునుగులు వేసుకోవచ్చు. అలా కాకుండా ఇదే పిండితో గుంత పొంగనాలు కూడా వేసుకోవచ్చు, చాలా బాగా కుదురుతాయి. ఇది ఒక్క పిండి ఉంటే చాలండి, ఎన్నో రకాల breakfast అయితే మనకి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇడ్లీ చూస్తే మీకు అర్థమై ఉంటుంది, లోపల ఫ్లఫీ ఫ్లఫీగా సూపర్ స్పాంజిలా అయితే వస్తుంది. నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతుందండి. ఇప్పుడు లేట్ చేయడం ఎందుకు, స్టార్ట్ చేస్తున్నాను. ముందైతే ఒక గిన్నె తీసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు దాకా మినపగుళ్ళు వేస్తున్నాను. మీరు ఈ ప్లేస్లో మినపప్పు కూడా వేసుకోవచ్చు. ఏదైనా కప్పు కొలతతో తీసుకోండి, లేదు అంటే గ్లాస్ కొలతతో తీసుకోండి. ఒక కప్పు దాకా మినపగుళ్ళు ఒక గిన్నెలో వేసిన తర్వాత మరొక గిన్నెలో మూడు కప్పుల దాకా రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. మీరు ఈ ప్లేస్లో ఇంట్లో మనం రెగ్యులర్గా యూస్ చేసే రైస్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ దాకా మెంతులు యాడ్ చేసిన తర్వాత రెండు నుండి మూడు సార్లు శుభ్రంగా కడిగేసేయండి. ఈ విధంగా డస్ట్ అంతా పోయిన తర్వాత ఇప్పుడు నిండుగా వాటర్ పోసి నాలుగు నుండి ఐదు గంటలు నానబెట్టుకోవాలి, సోక్ చేసుకోవాలి. అలా అయితేనే మీకు ఫ్లఫీగా వస్తాయి. ఇలా నిండుగా వాటర్ పోసిన తర్వాత మూత పెట్టేసి నాలుగైదు గంటలు పక్కన పెడుతుంది. నేనైతే ఇలా బియ్యం నానబెట్టాలి అంటే దోశ వేస్తాం కదా అనుకోకండి. ఇడ్లీ చేయాలంటే ఇడ్లీ రవ్వనే కాదండి, ఇలా రైస్ యూజ్ చేస్తూ కూడా ఒకసారి చేసి చూడండి, రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక నాలుగైదు గంటలు నానబెట్టేశాక చూపిస్తున్నాను. ఈ విధంగా రైస్ చూసారు కదా ఎంత చక్కగా నానిపోయాయో. తర్వాత పప్పు కూడా ఇక్కడ చూస్తే అర్థమైపోతుంది మీకు ఎంత చక్కగా సోక్ అయిందో. ఎందుకంటే పైన బబుల్స్లా వస్తాయి వాటర్ కూడా, అప్పుడు మీకు నానిపోయాయని అర్థమైపోతుంది. ఇందులో ఉన్న వాటర్ని తీసేసేయండి. వాటర్ తీసేసిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకోండి. ఎందుకంటే పెద్దది కాకుండా చిన్న తీసుకుంటే టైం తక్కువ తీసుకుంటుంది, చాలా మెత్తగా గ్రైండ్ అయిపోతుంది. అందుకోసం ఈ విధంగా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ కూడా వేసుకోండి. వాటర్ కూడా మరీ ఎక్కువ వేయకండి, మీరు చూసుకుంటూ వేస్తే అర్థమైపోతుంది. ఒక హాఫ్ గ్లాస్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా మెత్తగా రావాలి, మీకు వెళ్తే చూస్తే అర్థమైపోతుంది. ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలి పిండి అయితే. మినపప్పు ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సాఫ్ట్గా ఉండాలి. పెద్ద గ్లాస్తో కాదు, టీ గ్లాస్తో హాఫ్ గ్లాస్ నీళ్లు పోసే విధంగా గ్రైండ్ చేసిన పిండిని ఒక గిన్నెలోకి తీసుకోండి. అలాగే మిగిలిన పప్పు కూడా ఇదే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా అంతా గ్రైండ్ చేసి గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. ఇప్పుడు ఇందులోకైతే ఒక హాఫ్ కప్ దాకా అటుకులు తీసుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, దొడ్డ అటుకులు అంటాను చూడండి, పోహా చేస్తాము. ఆ అటుకులు తీసుకొని శుభ్రంగా కడిగేసి నానబెట్టుకోండి. ఒక రెండు నిమిషాలు అయితే నానిపోతుంది అంతే చక్కగా. ఆ తర్వాత ఈ విధంగా రైస్ని గ్రైండ్ చేసుకుందాము. చిన్న మిక్సీ జార్లో వేసుకుంటేనే మెత్తగా గ్రైండ్ అవుతుంది. అలాగే బియ్యాన్ని గుర్తుపెట్టుకోండి, రవ్వలా రావాలి. ఎందుకంటే మనము ఇడ్లీ చేస్తున్నాం కాబట్టి ఇడ్లీ రవ్వ కాకుండా బియ్యం వేసాం కదా, అందుకోసం అయితే ఈ విధంగా రవ్వలా రావాలి. చేతితో చూసుకుంటే మీకు తగలాలండి. ఇక్కడ చూడండి. అలాగే మీరు రెండు ఒకసారి గ్రైండ్ చేసుకున్నారనుకోండి, పిండి మెత్తగా అయిపోతుంది. అందుకోసం విడివిడిగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా రవ్వలా గ్రైండ్ చేసిన పిండిని ఇందాక తీసుకున్న గిన్నెలోకి యాడ్ చేసుకోండి. ఆ తర్వాత మిగిలిన బియ్యం కూడా ఇలాగే గ్రైండ్ చేయాలి. తర్వాత గ్రైండ్ చేసేటప్పుడు ముందుగా అటుకులు కూడా నానబెట్టాం కదా, వాటర్తో పాటు జార్లోకి తీసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇందులోకి రెండు గుప్పిళ్ళ దాకా ఈ విధంగా బియ్యం యాడ్ చేసుకొని ఇందులో కావాల్సినంత వాటర్ వేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. అలాగే మరీ మెత్తగా కాదండి, గుర్తుపెట్టుకోండి, చక్కగా మీకు రవ్వలా రావాలి, అందుకోసం అయితే చెప్తున్నాను. ఎందుకంటే ఇడ్లీ వేయాలి అంటే మెత్తగా చేశారనుకోండి మీకు గట్టిగా వస్తాయి చేసేటప్పుడు, అందుకోసం ముందుగానే గుర్తుపెట్టుకుని రవ్వలా మిగతా పిండి మొత్తం గ్రైండ్ చేసిన తర్వాత ఇందులో టేస్ట్కి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకోండి. మొత్తం కలిసే విధంగా గ్రైండ్ చేసిన తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ వేసాను. ఒక పెద్ద గ్లాస్తో హాఫ్ గ్లాస్ దాకా వాటర్ తీసుకున్నాను. మీకు మిక్స్ చేసిన తర్వాత చూపిస్తున్నాను పిండి కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉండాలో ఇక్కడ చూడండి. స్పూన్తో చూసుకుంటే ఈ విధంగా జారుడుగా రావాలి. మరీ మెత్తగా అలాగే మరీ ఎక్కువ గట్టిగా ఉంచారనుకోండి ఫ్లఫీగా రావు, అదొకటి గుర్తుపెట్టుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఏడు నుండి ఎనిమిది గంటల పాటు ఫ్రిడ్జ్లో కూడా పెట్టకండి, బయట పెట్టేసేయాలి. మూత పెట్టేసి బయట పెట్టేస్తేనే చక్కగా మీకు ఫర్మెంటేషన్ అవుతుంది. అలాగే ఈ విధంగా చూడండి పులిసిపోయింది. పులిసిపోయిన తర్వాత దీనిపైన ఉన్న మూత బయటకు వచ్చేసిన తర్వాత దీని కిందే గిన్నె కూడా పెట్టేశాను, ఎందుకంటే పొంగిపోయి కింద పడిపోతుంది కదా, అందుకోసం అయితే ఈ విధంగా పులిసిపోయిన తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదా, గిన్నెలో కూడా చూసారు కదా పిండి ఎంత చక్కగా వచ్చేసిందో. కింద పడిపోతే మళ్ళీ తీసుకోరాదు కదా, అందుకోసం అయితే కింద కూడా గిన్నె పెట్టేశాను. మీరు ఒకవేళ పెద్ద గిన్నెలో తీసుకుంటే కింద పడిపోదండి. నేనైతే ఈ విధంగా తీసుకున్నాను. తర్వాత ఈ విధంగా పిండి మొత్తం తీసేసి అందులోకి అయితే తీసుకుంటున్నాను. ఎంతైతే పిండి కావాలో అంత పిండిని ఇంకో గిన్నెలోకి తీసుకున్న తర్వాత మీరు టేస్ట్ చూసుకోండి, ఉప్పు ఏమైనా తగ్గినట్టుగా ఉంటే వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసిన తర్వాత ఇప్పుడు ఈ చిన్న గిన్నెలో ఉన్న పిండిని అయితే నేను ఇడ్లీ కింద వేసుకుంటున్నాను. ఆ తర్వాత మిగిలిన పిండిని మూత పెట్టేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇడ్లీ ప్లేట్స్కి నూనె లేదు అంటే వాటర్ అప్లై చేయండి, ఎందుకంటే నీళ్ళు అప్లై చేస్తేనే గిన్నెకి పిండి అతుక్కోకుండా ఇడ్లీలు చక్కగా ఊడి వస్తాయి. అందుకోసం నేనైతే నీళ్ళని ఈ విధంగా అద్దేసిన తర్వాత పిండిని ఈ విధంగా వేస్తున్నాను. ఇడ్లీ ప్లేట్స్ మీకు మరీ లోతుగా ఉంటే మాత్రం చక్కగా మీకు పెద్దగా ఫ్లఫీగా వస్తాయి. నా దగ్గర చిన్నగా ఉన్నాయి ప్లేట్స్ అయితే. ఈ విధంగా పిండి మొత్తం వేసేసిన తర్వాత మిగిలిన ప్లేట్స్లో కూడా ఇక్కడ చూడండి, రెండు ఇడ్లీల మధ్యలో రావాలి. మనం పైన ప్లేట్ పెడుతుండే ఇక్కడ హోల్స్ ఉన్నాయి చూడండి, ఆ హోల్స్కి స్ట్రైట్గా రావాలి ఇడ్లీ పెట్టేటప్పుడు. ఈ విధంగానే మిగిలిన ప్లేట్స్ కూడా పెట్టేసిన తర్వాత ఇప్పుడు దీన్ని అయితే గిన్నెలోకి వేస్తున్నాను. ఈ విధంగా మరుగుతున్నప్పుడు నీళ్ళల్లో స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి పైనుండి క్యాప్ పెట్టేస్తున్నాను. పైన లిడ్కి అయితే ఇక్కడ కొంచెం ఊడిపోయింది, అందుకోసమే చిన్న పేపర్ పెట్టేసి ఆ హోల్ని అయితే మూసేసాను. తర్వాత చట్నీ ప్రిపేర్ చేయాలి కదా, ఆ లోపు అయితే నాలుగు లేదా ఐదు పచ్చిమిర్చి ఈ విధంగా కాస్త ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి ఒక కప్పు దాకా పల్లీలు తీసుకుంటున్నాను. పల్లీలు కూడా చక్కగా వేయించుకోండి. మీ దగ్గర ఒకవేళ పల్లీలు వేయించిన ఉంటే చట్నీ ప్రిపేర్ చేయడం తొందరగా అయిపోతుంది. తర్వాత పల్లీలు వేగిన తర్వాత ఇందులో పావు కప్పు దాకా పుట్నాలు తీసుకుంటున్నాను. పుట్నాలు వేయడం వల్ల చట్నీ చిక్కగా రావడం కాదండి, రుచి కూడా బాగుంటుంది. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత చక్కగా వేయించుకున్న పల్లీలు అలాగే పుట్నాలని కాస్త వేడి తగ్గితగ్గ పక్కన పెట్టుకోండి. తర్వాత ఇడ్లీలు కూడా చూద్దామండి. చక్కగా ఇడ్లీలు కూడా ప్రిపేర్ అయిపోయాయి చూసారు కదా. ఒక పది నుండి పన్నెండు నిమిషాల టైం తీసుకుంటుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. లేదు అంటే గట్టిగా అయిపోతాయి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి పది నుండి పన్నెండు నిమిషాలు టైం చూసుకొని ఈ విధంగా ఉడికించుకోండి. ఇడ్లీలు ప్రిపేర్ చేసాం కదా, ఇప్పుడు కాస్త మూత తీసేసి పక్కన పెట్టుకోండి. వేడి తగ్గిన తర్వాత చక్కగా వస్తాయి. తర్వాత చట్నీ కూడా ప్రిపేర్ చేయాలి కదా. పల్లీలు పుట్నాలు ఈ విధంగా కాస్త వేడి తగ్గిన తర్వాత వాటర్ వేసుకుంటూ ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి మొత్తం అన్నింటిని. అలాగే గ్రైండ్ చేసేటప్పుడు ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు కూడా టేస్ట్ చూసుకొని యాడ్ చేసిన తర్వాత దీన్ని పోపు పెట్టడం కోసం రెండు టేబుల్ స్పూన్ల దాకా ఇందులో ఆయిల్ వేసుకొని ఇందులో పోపు దినుసులు వేస్తున్నాను. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసాను. అంతే, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే కొంచెం కరివేపాకు వేసి ఈ విధంగా ఫ్రై చేసుకొని ఈ పోపునైతే ఈ విధంగా చట్నీలో యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఈ చట్నీని పక్కన పెట్టుకోండి. ఇంతే, ఎంతో టేస్ట్గా ఉండే హోటల్ స్టైల్లో చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇడ్లీలు కూడా కాస్త చల్లబడిపోయి అప్పుడైతే తర్వాత దీన్ని ప్లేట్ నుండి రిమూవ్ చేయాలి కదా, అందుకోసం అయితే ఒక స్పూన్ సహాయంతో కొంచెం వాటర్ అప్లై చేయండి స్పూన్ కూడా, అప్పుడే ఈజీగా వస్తాయి. చూసారు కదా, ప్లేట్స్ కూడా పిండి అతుక్కోకుండా చక్కగా ఊడొచ్చాయి కదా. మిగిలిన అన్నింటినీ ఇదే విధంగా తీసేసాను నేను. మీరు తీసేటప్పుడే కొంచెం దగ్గరకు వచ్చినట్టుగా ఉంటుంది, ఎందుకంటే ఫ్లఫీగా వచ్చాయి చూసారు కదా. ముందుగా ప్రిపేర్ చేసిన ఇడ్లీలని అన్నింటిని తీసేసిన తర్వాత ఇప్పుడు మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా చేశానండి. అన్నీ ఫ్లఫీగా రావడమే కాదండి, రుచి మాత్రం చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ మీకు చూస్తేనే అర్థమైపోతుంది, ఒక్కొక్కటి చూస్తే ఎంత గుల్లగా వచ్చిందో చూసారు కదా. చాలా ఫ్లఫీగా నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతున్నాయండి. అలాగే హోటల్లో కూడా ఇదే విధంగా ఉంటాయి కదా. మనం చూస్తేనే గట్టిగా కనిపిస్తాయి ఇడ్లీలు, చూడగానే అర్థమైపోతుంది గట్టిగా వచ్చాయా లేదంటే మెత్తగా ఉందా పిండి, చూడగానే అర్థమైపోతుంది. ఈ విధంగా రావాలంటే మీరు తప్పకుండా ఇలాగే క్వాంటిటీ తీసుకుని చేయండి, రుచి చాలా బాగుంటాయి. అలాగే చట్నీ కూడా చేశాను కదా, మీరు ఈ ప్రాసెస్లో చేయండి. చిక్కగా రావడమే కాదండి, మన హోటల్ రుచిని ఇంట్లోనే ఎంజాయ్ చేసినట్టుగా ఉంటుంది కదా. దీంట్లోకైతే నేను వెల్లుల్లి కారం తీసుకుంటున్నాను. మీ దగ్గర పొడి ఉంటే కూడా దాన్ని పక్కన పెట్టుకుని వేసుకోండి. దీంట్లో కొంచెం నెయ్యి వేసుకొని తినండి, రుచి చాలా బాగుండడమే కాదండి, మీ ఇంట్లో వాళ్ళు వందకు వంద మార్కులు ఇచ్చేస్తారు, అంత బాగుంటాయి. అలాగే ఈ పిండినే మనము దోశ వేసుకోవచ్చు, అలాగే పునుగులు వేసుకోవచ్చు, అలా కాకుండా గుంత పొంగనాలు కూడా వేసుకోవచ్చు. ఇదే పిండితో ఊతప్పం కూడా చేయొచ్చు. ఐదు రోజులు ఐదు రకాల టిఫిన్లు ఇదొక్క పిండి ఉంటే చాలండి. చాలా ఇష్టంగా తినడమే కాదండి, మనకి ఎక్కువ శ్రమ కూడా ఉండదు. మీరు డెఫినెట్గా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఈ ఈ వీడియో ఎండ్ వరకు చూసిన తర్వాత ఒక లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి అయితే వస్తుంది. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి, చాలా రెసిపీస్ ఉన్నాయండి, మీరు ఒకసారి చూస్తే అర్థమైపోతుంది. Please subscribe to my channel and thank you so much for watching my video. Bye.